కొవ్వూరు పట్టణ ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఒక ముఖ్యమైన మూడు అంశాలతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఎందుకనంటే మన ఫస్ట్ వార్డు గామన్ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఫస్ట్ వార్డు చివరి వరకు పెట్రోల్ బంక్ వరకు కూడా బహిరంగంగా మలమూత్ర విసర్జన చేస్తూ ఉన్నారు. ఏంటంటే మనకి మున్సిపాలిటీ తరపు నుంచి కానీ లేకపోతే మనం కొత్తగా ఇల్లు నిర్మించుకున్నప్పుడు కానీ మనం బాత్రూమ్స్ అనేవి కట్టించుకుంటూ ఉన్నాం. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి, కామన్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. అయినా సరే అక్కడికి వచ్చేసరికి పిల్లల్ని బయటకు పంపించడం, పెద్దవాళ్ళు కూడా అక్కడ బయటకు రావడం, మలమూత్ర విసర్జన చేయడం, దీనివల్ల ఏం జరుగుతుందనంటే మనకి వర్షాకాలం, ఈ వర్షాకాలంలో సీజనల్గా వ్యాధులన్నీ కూడా ప్ర ప్రబలేటువంటి సీజన్ ఇది. ఈ సీజన్లో బయట మల విసర్జన మూత్ర విసర్జన చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ ఈగలు, దాని మీద వాలినటువంటి ఈగలు మన ఇంట్లోనికి వచ్చి దాని ద్వారా మనకి అనేకమైనటువంటి అనారోగ్య కారణాలు అయితే వస్తూ ఉన్నాయండి. ఇది తెలియక మనం ఏంటంటే ఏదైనా జ్వరం వచ్చిందంటే ఎందుకు వచ్చిందో జ్వరం తెలియట్లేదు, వర్షంలో తడిచి తడవడం వల్ల వచ్చింది, జలుబు చేయడం వల్ల వచ్చింది, ఇలాంటి అనేక కారణాలను మనం వెతుక్కుంటున్నాం. అసలు కారణం మనం తెలుసుకోవట్లేదు. ఏంటంటే అసలు కారణం ఏంటంటే మలమూత్ర విసర్జన అనేది బయట చేయడం చట్టరీత్యా నేరం. మొదట ఏంటంటే చట్టరీత్యా నేరం. ఎందుకంటే మనకి అన్ని వసతులు గవర్నమెంట్ తరపు నుంచి కానీ మనం కానీ లోపల పెట్టుకున్నప్పుడు మనం బయట మలమూత్ర విసర్జన చేయటం అనేది అది అనారి అనాగరికం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఇది చట్టరీత్యా నేరం కాబట్టి ఎవరైనా సరే పెద్దలు కానీ పిల్లలు కానీ బహిరంగంగా మలమూత్ర విసర్జన చేయటం ఎవరు చూసినా కూడా అది ఎవరు కూడా సహించేది ఉండదండి. ఎందుకంటే మీ ఆరోగ్యాల కోసం మేము చెప్తున్నాం తప్ప మేము ఇక్కడ కూర్చొని బాగానే ఉంటామండి. మీ ఆరోగ్యాలు మీరు చూసుకోవాలి. ఎందుకంటే మన ఇల్లు ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో, మన పరిసరాలు ఎప్పుడైతే శుభ్రంగా ఉంటాయో మనం అందరం కూడా ఆరోగ్యం, మనం ఒక్కడే కదా, మన పరిసరాల ప్రాంతంలో ఉన్నటువంటి మన చుట్టాలు, మన బంధువులు, మన ఇరుగు పొరుగుల వారు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. అది మొదటి విషయం. అలానే ఇంకా రెండవ దానికి వస్తే కొబ్బరి బొండాలు వాళ్ళండి. ఈ కొబ్బరి బొండాల వ్యాపారాలు వ్యాపారం చేసుకుంటున్నారు. వాళ్ళ వ్యాపారాన్ని మేమేమీ తప్పు పట్టట్లేదు, కానీ వ్యాపారం చేసుకుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మేము చాలాసార్లు వాళ్ళకి మీటింగ్ పెట్టడం జరిగింది. ఎలాగంటే కొబ్బరి బొండాలు అమ్మిన తర్వాత వాళ్ళని రెండు బద్దల కింద చేసి అవి మీరు పట్టుకెళ్ళిపోవాలని మేము చెప్తున్నాం. వాళ్ళు మాకు చెప్పేది ఏంటంటే అలాగే చేస్తామని చెప్తున్నారు, కానీ వాళ్ళు అలా బద్దలు చేయకుండా వాళ్ళు అక్కడ గామన్ బ్రిడ్జి దగ్గర నుంచి రైల్వే గేట్ వరకు వేసేస్తున్నారండి. అదొకటి. తర్వాత ఇక్కడ మన బైపాస్ రోడ్లో బైపాస్ రోడ్డు నుంచి ఆర్ఆర్ టౌన్షిప్ వరకు కూడా అలా కొబ్బరి చిప్పలు, కొబ్బరి చిప్పలు కాదండి, కొబ్బరి బొండాలు కొట్టకుండా వేసేస్తున్నారు. చాలా చిరాగ్గా పరిస్థితి ఉంటుంది అక్కడ. అలానే గామన బ్రిడ్జి దగ్గర నుంచి, సారీ గోదావరి మాత బొమ్మ దగ్గర నుంచి మన గామన బ్రిడ్జ్ అండర్ బ్రిడ్జ్ వరకు అదే పరిస్థితి. అంటే ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే అక్కడ ఆ లోపల ఉన్నటువంటి కొబ్బరి గుంజు అంతా కూడా కుళ్ళిపోవడం జరుగుతుంది. ఒక నాలుగైదు రోజులు ఉంటే ఆ కొబ్బరి గుంజు కుళ్ళిపోవడం జరుగుతుంది. కుళ్ళిపోయిన గుంజు ద్వారా చాలా దుర్వాసన వస్తూ ఉంటుంది. దాని ద్వారా ఈగలు కానీ దోమలు కానీ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆ చుట్టుపక్కల వాడికి కూడా మనం ఇబ్బంది కలిగించే పరిస్థితి. మీరు అమ్ముకుని వెళ్ళిపోతున్నారు, డబ్బులు జేబులో వేసుకుని వెళ్ళిపోతున్నారు, కానీ రోగాలన్నీ కూడా పక్కింటి వాళ్ళకి, ఆయా ప్రదేశాలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి రోగాలు అంటించిపోతున్నారు అనే విషయాన్ని మీరు తెలియకుండా ప్రజలకు హాని చేస్తున్నారు అనే విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తూ ఉన్నాను. అలాగే ఇంకా మూడో విషయానికి వస్తే వేస్ట్ మెటీరియల్ అండి, వేస్ట్ బిల్డింగ్ మెటీరియల్ ఎవరైతే బిల్డింగ్ మెటీరియల్ బిల్డింగ్స్ పడగొట్టేస్తున్నారో వేస్ట్ మెటీరియల్ అంతా కూడా మేము ఎక్కడెక్కడ శుభ్రాలు చేసామో ఏంటంటే డంపింగ్ యార్డ్ దగ్గర నుంచి మన రైల్వే గేట్ వరకు కూడా శుభ్రం చేస్తూనే వచ్చాము. అంటే మన కాటన్ విగ్రహం దగ్గర నుంచి రైల్వే గేట్ వరకు శుభ్రం చేశాం. కానీ మళ్ళీ వచ్చి ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ట్రాక్టర్లతో కానీ లారీలతో కానీ తీసుకొచ్చి అక్కడ పాడేసేసి వెళ్ళిపోతున్నారు. దయచేసి మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నానండి, ఎవరైతే మెటీరియల్ తీసుకువెళ్తున్నారో వాళ్ళు ఒక్కసారి మా మున్సిపల్ సిబ్బందికి తెలియచేస్తే కనుక మాకు ఎక్కడైతే అవసరం ఉందో ఆ ట్రాక్టర్ని అక్కడికి తరలించి మీరు అక్కడ దించేసి వస్తే చాలని తర్వాత మేము మా సిబ్బందితో సర్దించుకుంటాం. దయచేసి ఇది ఒకసారి గమనించాలని మీ అందరూ కూడా, ఎందుకంటే ఎవరం చేసినా కూడా ప్రజా పాలకులుగా కానీ ప్రజలుగా ఉన్నారంటే మీకు అందరికీ మేలు చేసే విధంగా చేయాలని మంచి ఉద్దేశంతో మాత్రమే మేము ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే మనకి కొవ్వూరు పట్టణం చూసుకుంటే ఎంత సుందరమైనటువంటి పట్టణం, అనేక మంది ప్రజలు మన గోష్పాద క్షేత్రానికి వస్తూ వెళ్తూ ఉన్నటువంటి పుణ్య ప్రదేశమైనటువంటి కొవ్వూరు పట్టణాన్ని మన చేతులతో మనమే అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారంతో నింపేసుకుని మూత్రం మల విసర్జన చేసేస్తూ ఇలాంటివన్నీ చేసుకుంటే రేపొద్దున్న మన పట్టణాన్ని గురించి బయటకు వెళ్ళిన వాళ్ళు ఇప్పటి వరకు ఎంతో పుణ్య ప్రదేశంగా చెప్పుకున్న వాళ్ళు చాలా నీచంగా చెప్పుకునే పరిస్థితికి దిగ దిగజారిపోతున్నాం మనం. ఒక్కసారి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి, ఆలోచన చేయాలండి. ఎందుకంటే మనము శుభ్రంగా ఉంటే మన ఇరుగు పొరుగు వారు ఆరోగ్యంగా ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉంటాం. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనే మనస్తత్వాన్ని మనం ఉంటే కొవ్వూరుని మొత్తం అంతా కూడా క్లీన్ గ్రీన్ అండ్ క్లీన్గా చేసుకుని మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మూడు అంశాల మీద మేము ముందుకు వచ్చానంటే ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. Thank you.